రాష్ట్రంలో పారిశ్రామికీకరణపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తోంది. విజయనగరం జిల్లాలోని వనరుల సద్వినియోగానికి రూపొందించిన ప్రణాళికల అమలుకు శ్రీకారం చుట్టింది. ప్రైవేటు రంగంలోనూ ఈ పార్కులకు ప్రభుత్వం ఊతమిస్తోంది. శృంగవరపుకోట మండలం బొడ్డవర సమీపంలో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటుకు జిందాల్ సంస్థ ముందుకొచ్చింది. ఆ సంస్థ చేతిలో ఉన్న 1166 ఎకరాలలో పార్కు ఏర్పాటుకు సిద్ధమవుతోంది. చాలా వరకు భూములకు పరిహారం ఇచ్చినా తమ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని స్థలాలిచ్చిన రైతులు డిమాండ్ చేస్తున్నారు. జిందాల్ భూములకు సంబంధించి 15 మంది రైతులకు మాత్రమే పరిహారం బకాయి ఉందని కలెక్టర్ చెబుతున్నారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి చెబుతున్నారు.
నాకు 5 ఎకరాలు ఉంది. పొలం ఇమ్మని మా జిందాలో వస్తుంది, మీకు న్యాయం కలుగుతుంది, మీ పిల్లలు మీ భవిష్యత్తు అంతా బాగుంటుంది అంటే మేము 5 ఎకరాలు ఇచ్చాము. జాబ్ ఇస్తానన్నారు, బోరుకు ఒక 80,000 ఇస్తానన్నారు, సాలకి 20,000 ఇస్తానన్నారు, మీ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి తీసుకొని ఈ రోజుకి ఏ ఇవ్వకుండా పొలాలు వాళ్ళు సాగు చేసుకొని మాకు పరిష్కారం ఏది చెప్పలేదు. 5 ఎకరాలు మాకు పొలం పోయింది, ఇప్పుడు జాబ్ లేదు, మా పరిస్థితి ఏంటి?
పిల్లలకి జాబులు ఇస్తానని మాకు ఒక కంపెనీ వచ్చి పట్టాలు ఇవ్వండి అనేసి యార్డీ ఆఫీసులోనే తీసుకున్నారండి. తోటలన్నీ కొట్టేశారు. మరి ఆ డబ్బులు 2,05,000 ఇచ్చారండి ఎకరానికి. పిల్లలు జాబులు ఇస్తానని వాళ్ళు గ్యారంటీ ఇచ్చారండి. ఇంటికో జాబ్ అన్నారు, పట్టాకో జాబ్ అన్నారండి. 10 సెంట్లు పోయినా సరే జాబ్ ఇస్తామని వాళ్ళు గ్యారంటీ ఇచ్చారండి. బోరు పోతే బోరు ఇస్తానన్నారండి, ఇల్లు పోతే ఇల్లు ఇస్తానన్నారండి. చాలా హామీలు ఇచ్చారు వాళ్ళు. అయితే ఇప్పుడు వరకు వాళ్ళు కనబడలేదండి. కొద్దిగా అమౌంట్ మాట జీతాలు మాట పిల్లలకి వేస్తుండారండి. అది సంవత్సరం నుంచి ఆ జీతాలు ఆపేశారు. కంపెనీ పెట్టమని అడుగుతున్నామండి.
2008లో అల్యూమినియం కంపెనీ కడతామని జిందాల్ యాజమాన్యం రావడం జరిగింది. కంపెనీకి మీరు భూములు ఇస్తే మీ పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి, మీకు ఉద్యోగం కల్పిస్తామని చెప్పడంతో వాళ్ళ మాటలు నమ్మి మాకున్న భూములన్నీ కూడా వాళ్ళకి ఇచ్చాం. 16 సంవత్సరాలు అయింది, ఇంతవరకు కంపెనీ నిర్మాణం లేదు.
పరిశ్రమ లేదు కాబట్టి, అనుమతులన్నీ రద్దయినాయి కాబట్టి ప్రభుత్వం హ్యాండ్ఓవర్ చేసుకొని మళ్ళీ ఆ రైతులకి అప్పచెప్పమని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేమైతే జిందాల్ కంపెనీకి కానీ లేదా అభివృద్ధికి కానీ వ్యతిరేకం కాదు. మీరు ఏదైతే మాట ఇచ్చి ఉన్నారో వాళ్ళందరూ కూడా మాటని నిలబెట్టుకోండి. జిందాల్ నుండి ఇంకో చేతిలోకి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇచ్చిన మాట అంతా ఎవరిని అడగాలి?
జరాయితీ ల్యాండ్ని 180 ఎకరాలు వాళ్ళ డైరెక్టర్ రైతులను పర్చేజ్ చేసుకున్నారు. రిమైనింగ్ 834 ఎకరాలని అసైన్మెంట్ ల్యాండ్ని మేము రిజ్యూమ్ చేసుకుని అది వాళ్ళకి ఎలినేట్ చేయడం జరిగింది. ఎంతమంది బెనిఫిషియరీ అవుతున్నారో వారికి కూడా మేము కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. 28 ఎకరాలు చెందిన 15 మంది ఎస్ఎన్ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రోజుకి వాళ్ళు క్లెయిమ్ చేయడం వల్ల వాళ్ళ పేమెంట్ జరగలేదు. ఆల్రెడీ మేము తహసీల్దార్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని ఎక్కడున్నారో పట్టుకుని వెరిఫై చేసుకుని ఆ క్లెయిమ్ తీసుకుని వారం రోజుల్లో వాళ్ళకి పేమెంట్ ఇచ్చామని చెప్పడం జరిగింది. జిందాల్ వాళ్ళు ఆల్రెడీ డబ్బులు ఇచ్చారు, అది అకౌంట్లో ఉన్నాయి. ఆ 15 మందిని తహసీల్దార్ని వెరిఫై చేసి క్లెయిమ్స్ తీసుకుని వారం రోజుల్లో వాళ్ళ పేమెంట్ ఇవ్వడం జరిగింది.
ప్రజల్లో ఎటువంటి భావన లేకుండా కంపెనీ ముందుకు వెళ్ళడం కోసం సహకరించమని మరి మేనేజ్మెంట్ వాళ్ళు కొన్ని సమస్యలు వాళ్ళ తరపున కూడా అక్కడున్న ఎవరైతే భూమి ఇచ్చిన రైతులవి కొన్ని ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించారు. ప్రభుత్వ పరంగా చూస్తే ఓన్లీ 15 మంది రైతులకు మాత్రమే గవర్నమెంట్లో వారు రాక బిల్లు మనం చెక్కులు అనేవి ఇవ్వలేకపోయాం తప్పితే ఎక్కడా కూడా పెండింగ్ అనే మాట లేదు.